బా KTR కూడా ఎట్లా అయ్యిండు, నున్నగా ఉన్నాడు మంచిగా. ఎట్లా తయారవుతున్నాడు అంటే స్మార్ట్ బాయ్. కేసీఆర్ని KTRని హీరో పెట్టి సినిమా తీయడానికి ఏం తక్కువ ఏం లేవు డబ్బులు. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందినంత, ఎంత కావాలనో అంత, ఆకలి తీరే అంత, ఆకలి తీరే వరకు ఇక చాలు అంటే చాలదు ఇలా. కానీ ఎంత అంటే అంత వీళ్ళ కుటుంబ సభ్యులు అందరు కలిసి చెక్కులు, ఆ డబ్బులు చెక్కులలో వేస్తే కూడా చెక్కులు కూడా మోయలేరు. అంత పెద్ద ఎత్తున డబ్బు సంపాదించినటువంటి వీళ్ళు. వీళ్ళ యొక్క అంటే నేను ఏమంటున్నాంటే ప్రజాస్వామ్యానికి, రాజకీయాలకు కేసీఆర్ కుటుంబం లాంటి అవినీతి కుటుంబాలు ఈ దేశానికి గొడ్డలి పెట్టు లాంటివి. ఏ కుటుంబం అయితే కుటుంబం కుటుంబమే అవినీతికి ఎగబడి అడ్డదారిలో దొడ్డిదారిలో తమకున్న తెలివితేటలను ప్రజలకు తెలియకుండా ప్రజలను ముంచేటువంటి కార్యక్రమం చేసే ఏ కుటుంబమైనా ఈ దేశానికి ప్రప్రథమైన శత్రువు, ప్రథమ శత్రువు. ప్రజలు ఇలాంటి వాళ్ళను తుడనాడాలి, విడనాడాలి. ఇలాంటి వాళ్ళకు సపోర్టు చేయకూడదు. అవినీతి సొమ్ము ద్వారా అందరం ఎక్కాలనుకున్నటువంటి ఏ రాజకీయ నాయకుని కూడా ఇక వీళ్ళు వీళ్ళు సపోర్టు చేయకూడదని మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నా. ఇది మామూలు విషయం కాదు. ఇక ఈయన మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అంటే ఒకరిద్దరు లంగల ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు అంట. అదేమన్నా పెద్ద స్కామా? దాన్ని అంతర్జాతీయ కుంభకోణం లెక్క చూస అంటే చూపెడుతున్నారు. రేవంత్ చేతనైతే ఎవరిని లోపలేస్తావో లోపలే KTR ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి డ్రామాలు ఆడుతున్నారని విమర్శ. ఇది దీన్నే ఏమంటారంటే మొగన్ని కొట్టి మొత్తుకోవడం అంటే గిదే, మొగన్ని కొట్టి మొత్తుకోవడం అంటే గిదే. బద్మాషి లెక్కలలో ఆరితేరినటువంటి ఈ KTR, కేసీఆర్ వీళ్ళ కుటుంబం అంతా మాటలు మాట్లాడే లోపల దిట్టలు. ఒకరిద్దరు లంగగాళ్ళ ట్యాప్ చేయవచ్చు అని చెప్తే ఎవడు లంగా? ప్రజల సొమ్ము దోసుకున్నోడు లంగనా? ప్రజాస్వామ్యాన్ని లూటి చేసినోడు లంగనా? ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించినోడు లంగనా? ఎవడు లంగా? ఫామ్ హౌసులు కట్టినోడు లంగనా? విదేశాల్లో డబ్బులు దాచుకున్నోడు లంగనా? తన కుటుంబం మొత్తము పదవులలో ఉండి రాష్ట్రాన్ని దోచినోళ్ళు లంగనా? ఎవడు లంగ? KTR లంగ ఎవడు అంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు లంగగాడు అని నువ్వు అంటున్నావు కదా, ఒక లంగానే లంగా లంగా అని పిలిచినట్టు కనబడుతుంది చెప్పేది, ఒక దొంగనే దొంగ దొంగ అరిచినట్టు కనబడతా ఉన్నది ఇదంతా. కాబట్టి KTR గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను మీకు ఒక హితవు చేస్తూ ఉన్నా, అత్యధికంగా ధనదాహం ఉండి ఎంత లక్షల కోట్ల రూపాయలన్న సాలని ఒక దుర్మార్గమైన క్యారెక్టర్ కలిగిన వాళ్ళు తెలంగాణ రాజకీయాలకు అవసరం లేదు. ఇలాంటి అవినీతి పరులు ఒక్కదాన్ని, ఒక్క వ్యవస్థను మీరు ఇడిచినట్టుంటే, ఈ వ్యవస్థను మీరు బతకనిచ్చిరానుంటే నేను బింగిలు తీస్తా. చాలామంది ఈ రాష్ట్రంలోనైనా ఇంకోరైనా ఇంకోరైనా ఇంకెన్నాళ్ళు కేసీఆర్ కుటుంబాన్ని తిడతారంటారు. వీళ్ళను వీళ్ళు రాజకీయాల నుండి శాశ్వతంగా వెళ్ళిపోయిన దాకా వీళ్ళని తిడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఇంత పెద్ద విధ్వంసం ఇంతకు మొదలున్న ఎన్టీ రామారావు గారు చేయలేదు, అంతకు మొదలున్న వాళ్ళు అంతకు మొదలున్న వాళ్ళు నీలం సంజీవరెడ్డి అయినా, లేదంటే అంతకు మొదలున్నటువంటి దామోదరం సంజీవయ్య అయినా, దాని తర్వాత మర్రి చెన్నారెడ్డి అయినా, దాని తర్వాత వచ్చినటువంటి ఇంకెవరు ఎన్టీ రామారావు గారైనా, దాని తర్వాత వచ్చినటువంటి దా దా చంద్రబాబు నాయుడు గారైనా, లేదంటే రాజశేఖర రెడ్డి గారైనా, కిరణ్ కుమార్ రెడ్డి అయినా, ఉత్తమ్ మన రోశయ్య గారైనా, ఎవరు కూడా ఇంత పెద్ద దుర్మార్గాలకు దోపిడీకి పాల్పడలేరు. వీళ్ళు మాత్రం మహారాష్ట్రం మహారాష్ట్రం అని చెప్పి వాళ్ళ కుటుంబానికే ఈ రాష్ట్రము రాసిచ్చినట్టు అడ్డగోలిగా దొడ్డిదారుల్లో దోపుకున్నాడు. ఒక్క వ్యవస్థను కాదంటే భూముల దోషింది ఒక్కటే కాదు, విద్యుత్ వ్యవస్థలను విద్యుత్ వ్యవస్థ బొగ్గు కుమార్ బొగ్గును కూడా ఇడవలే, రియల్ ఎస్టేట్ సంస్థలను ఇడవలే, మద్యాన్ని ఇడవలే, ఎడ్యుకేషన్ కాలేజీలను ఇడవలే, యూనివర్సిటీలను ఇడవలే. మీరా అసలు మీరు మనుషులే నా ఇంతకు? ఇలాంటి ఘోరాతి ఘోరమైనటువంటి మీరు లంగలకే లంగలు. మీరు ఒకరిద్దరు ఫోన్ ట్యాప్ చేస్తారంట. ఫోన్ ట్యాప్ చేయడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటండి? ఫోన్ ఎవరు చేస్తారు? తీవ్రవాదులు చేస్తారు, నక్సలైట్లే చేస్తారు. ప్రజలకు పెద్ద ఎత్తున నష్టం కలిగించేటువంటి అరాచక శక్తుల యొక్క ఫోన్లు ట్యాప్ చేస్తారు. వాళ్ళు ఏం పన్నాగమ్మని ఎక్కడ బాంబు వెలిచి ఎక్కడ ప్రజల ప్రాణాలు తీస్తారో, ఎక్కడ పెద్ద ఎత్తున జోపిడి జరుగుతుందో అని అలాంటి దేశ విద్రోహుల దేశ విద్రోహుల యొక్క ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళను పట్టుకొని వాళ్ళను పట్టుకొని ఆ నష్టం జరగకుండా చేస్తారు. మీరు ఎవరిని ట్యాప్ చేసిర్రు? హీరోయిన్ల ఫోన్లా, ప్రతిపక్ష నాయకుల ఫోన్లా? చివరికి మీరు లంగ పనులు చేయడం వల్ల, మీ ఫ్యామిలీకి దూరం ఉండడం వల్ల మీ ఫ్యామిలీలో ఎవరితో మాట్లాడుతున్నారని మీ ఫ్యామిలీలో ఫోన్లు చేస్తారా? మీరు అత్యంత ఉల్టా మనుషులు మీరంతా. ఈ సమాజానికి ఏమి కాకూడదో, ఏమి చేయకూడదో, ఒక రాజకీయ నాయకుడు ఏం చేయకూడదో, మనుషులు ఏం చేయకూడదో అవన్నీ చేసినటువంటి దొడ్డిదారి దొంగదారినటువంటి మీరు ఎన్ని మాట్లాడినా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా మీ తాన పాలు పంచుకున్నట్టే, మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మీ తప్పులను పాలు పంచుకున్నట్టే తప్ప ఇంకోటి కాదు. నూటికి నూరు శాతం లంగలు అంటే లంగ అంటే లంగగాలను ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చు ఇద్దరు ముగ్గురు అంటారు కదా, ఆ లంగలు మీరే కదా. మీరు చేయని లంగ పని ఏంటి?
మీరు చేయని లంగా దంద ఏంటి? మీరు చేసిన సుఖమైన పని ఏంటి అని మీరు మీ అంతకు మీరు బేజీ బే బేరీజు వేసుకుంటే మీ పరిస్థితి ఏందో మీకే అర్థమవుతుంది. చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి మీరు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడడం అనేది మీరే మీ మీకు మీరే తలదించుకోవాల్సినటువంటి పని. ఇక్కడ అదేమన్నా పెద్ద స్కామా అంటే స్కాములు చేయనట్టే పెద్ద స్కామా? మీరు స్కాములు చేయకపోతే ఎవరేమనపోదురు మిమ్మల్ని. స్కాములల్లా భారతదేశంలోకే మీ మీకు మించిన వాళ్ళు ఎవరు లేడు. ఇక ఇక బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. అందుకనే వాళ్ళు ఇద్దరము ఒక ఒకరు ఒకరు ఎట్లా అలాగుంటే ఎట్లా అని చెప్పి తోడు దెంగళ్ళకి ఇద్దరు భారతీయ జనతా పార్టీకి తోడుగా భారతీయ రాష్ట్ర సమితి అనేది భారతీయ అనేది ముందుంటే ఆ రెండు భారతీయ అనే పేరు పెట్టుకుంటే లూటీ చేసిన ప్రజలకు ఏం కాదు. నేనేమంటున్నా అంటే కుట్టెతోడు కుడితే ఎట్లా కుట్టే, కుట్టెతోడు కుడితే ఎట్లా కుట్టినా సప్పుడు చేయరంట. అట్లా భారతీయ అనే భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల కోసం పుట్టిందని అనుకుంటారు గొర్రెలు. భారతీయ రాష్ట్ర సమితి అని అదే అనుకోవాలని మీరు అనుకున్నారు. కానీ ఇద్దరు దోపిడీగాళ్ళు మొత్తం సేమ్ పెట్టుకున్నారు సిగ్నల్ భారతీయ అని ముందు. మీరు మీ వ్యవహారము దాన్ని అంత అంతర్జాతీయ కుంభకోణం లెక్క చూస్తారేందే. నేనేమంటున్నానంటే ఇతరుల ప్రైవసీ రూల్స్కి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ పని అయితే మీరు చేసిరో మిమ్మల్ని స్కాముతో సమానంగా చూసి చెప్పుల దండలు వేయాల్సిందే వీళ్ళకు. మీరు చేసినటువంటి సుఖమైన పనికి సిగ్గుశరం లేకుండా ఇంకా ఫోన్ ట్యాపింగ్ చేశారని మాట్లాడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ ఎందుకోసం చేసిర్రో, ఏమో ఏమి వెలికి తీయడానికి చేసిర్రో దమ్ముంటే చెప్పండి మీరు. ఫోన్ ట్యాపింగ్ మీకు ఎక్కడ విద్రోహక చర్యలు జరిగినాయి, మీకు వచ్చిన అనుమానం ఏంది, మీరు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేసిర్రు, ఎవరి మీద అనుమానం వచ్చింది, మీకన్నా దోపిడీ దొంగలు ఎవరున్నారు అనుకున్నారు, ఎందుకు చేసిరో కానీ సమాధానం చెప్పండి, ఎందుకోసం చేసిరో చెప్పండి. సిగ్గుశరం లేకుండా మనం రేవంత్ చేతనైతే ఎవరిని లోపలేస్తావో లోపల అంటే మీరు ఏమనుకుంటారు అంటే మీరు ఏమనుకుంటారు అంటే ఎవరు ఇక జైళ్ళకు పోయి జైళ్ళకు పోతే మాకు ఇంత సానుభూతి వస్తుంది అనుకుంటారా, లేకుంటే ఏనిక మీరు ఏమైనా పీ పెద్ద ఆకాశంలోకి ఎంత డబ్బులు దోసుకున్నా దోపిడీ చేసినంత మాత్రాన మీరు మీరు పెద్ద పీకుడు కావాలనుకుంటారా? ఇక మేము డబ్బులు దోసినాం, ప్రజలు మాయం చేసినాం, అబద్ధాల ద్వారా మంత్రాలు వేసి ఉన్నత స్థానానికి వచ్చినాం, అంటే అడ్డగోలే సంపాదించుకున్నాం, మా అంత మునగాలు ఎవరు లేడు, జైళ్ళలో కూడా పైసలు ఇచ్చి బతుకుతాం అనుకుంటారా మీరు? లోపటేలు కాదు, ప్రజా జీవితంలో ఆల్రెడీ ప్రజలు జాడిచితనేరు మీరు. అది ఒక శిక్షనే మీకు. రెండో శిక్ష జైలు శిక్ష ఉంటుంది. దానికోసం ఏమంటే అచేతనైతే ఎవరిని లోపల పెడతా నీ నిన్నేయాలి లోపల. దానికి ఐటీకి పాత్రధారి సూత్రధారి అయిన నిన్ను నిన్ను లోపలేయాలి ఫస్ట్. ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి అటెన్షన్ ఏముంది, ప్రజలు డైవర్ట్ చేసేది ఏముంది ఇలా? ఏం అటెన్షను?
ప్రజల అటెన్షన్ ఏంది, డైవర్షన్ ఏందా? మీ పరువు పోతుందని మీ సిగ్గులేనితనానికి అసెంబ్లీ ఎన్నికల ముందు కాళేశ్వరము మీ కకృతిలో మీరు మీరు పడ్డ కకృతికి మీరు తిన్న పెండకు కాళేశ్వరం జాడిస్తంతే ఇంటికి పోయిర్రు. లాస్ట్ పార్లమెంట్ ఎన్నికల ముందల ఫోన్ ట్యాపింగ్ బయటపడ్డది. మీ యొక్క పాపాలు ఈ జన్మలో పాపం చేస్తే మరో జన్మలో మరో జన్మలో అనుభవిస్తామంటారు, కానీ ఈ పోయిన సంవత్సరం పాపం చేస్తే ఈ సంవత్సరం అనుభవిస్తారు. ఈ దుర్మార్గులు అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. రైట్. ఇక ఇంకేమంటారంటే ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడము డ్రా చేయడానికి డ్రామా ఆడుతున్నారంట. డ్రామాలు ఆడేటోళ్ళు మీరు. నీ పేరే డ్రామారావు పెట్టారు, నీ పేరే డ్రామా. ఎంతమంది జీవితాలను నాగం చేశాడు చూడడానికి మనోడు నీట్గా ఉంటాడు, కానీ మామూలు పాపం చర్యలు కాదు. ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఫోన్ ట్యాపింగ్ అంటూ డ్రామాలు ఆడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విమర్శించారు. చెప్పుతోని కొడతారు ప్రజలు. డ్రామాలేంది? ఫోన్ ట్యాపింగ్ చేసింది కాక సిగ్గుతోని తల వంచుకొని కొన్ని రోజులు మనసులో కనబడకుండా ఉండాల్సిన నువ్వు సిగ్గు లేకుండా ప్రజల ముందుకు వచ్చి ఫోన్ ట్యాపింగ్ వచ్చి మళ్ళీ మాట్లాడుతా ఉన్నావు. ఒక పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేసి, ప్రజల హక్కులను ఉల్లంఘన చేసి, ఈ ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి, ఏ పని చెయ్యకూడదో ఆ దుర్మార్గం పని చేసి సిగ్గు లేకుండా డ్రామాలని మాట్లాడుతూ ఉన్నాడు. పది లక్షల ఫోన్లు కేసీఆర్ ట్యాప్ చేయించడని నిన్న ఎక్కడో చూసినా, అంటే చేస్తే గీస్తే ఒకరో ఇద్దరో లుచ్చాగాళ్ళ ఫోన్లు నేను ఏమంటున్నా ట్యాప్ చేసి ఉండవచ్చు ఒకరో ఇద్దరో. ఆ ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో ఆ లుచ్చలు ఉంటే మీరే కదా, మీ కుటుంబమే కదా. మీకన్నా లుచ్చ నేను ఏమంటున్నా, ఎందుకంటున్నా ఈ మాట, మీకన్నా లుచ్చ పనులు చేసిన వాళ్ళు ఎవరు? ప్రజల సొమ్ము గడ్డి మేసినట్టు మేసినవాడు ఎవడు? ప్రజల ఆస్తులను నాసిరకమైన కట్టడాలు కట్టిన లుచ్చలు ఎవరు? ఉద్యోగాలు ఇయ్యని లుచ్చలు ఎవరు? ధర్నా చౌకులు ఎత్తేసిన లుచ్చలు ఎవరు? రింగ్ రోడ్డును ముప్పై ఏళ్లకు దొంగ లెక్కలు చూసి అమ్ముకున్న లుచ్చలెవడు? ఇచ్చిన హామీలను నెరవేర్చిన లుచ్చలెవడు? మీరే కదా. మీరే లుచ్చలై మంది మంది ఫోన్లు ట్యాప్ చేయడం ఏంది? నాకే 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 మెరక కానీ అంట మళ్ళా అజ్జుడు అయ్యో నాకే మెరక కానీ నాకేమంటే చేస్తే చేసి ఉండొచ్చు, దొంగలై లంగలై, ఎందుకంటే అది పోలీసుల పని, దానికి ఏదో అంతర్జాతీయ కుంభకోణం ఏదేదో జరిగిపోయినట్టు డ్రామాలు చేస్తున్నారు అని ఆయన వ్యాఖ్యానించారు. చేతనైతే దమ్ముంటే ఎవరిని లోపలేస్తారో వేయండి అని సీఎం రేవంత్ రెడ్డికి సవాలు వేశారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నువ్వు నువ్వు ఉన్నావు అంటే చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకో, మేము అంటే మే అంటే చర్యలు తీసుకో, మేము వద్దంటలేము, కానీ ఈ పనికి మాలినటువంటి డ్రామాలు ఆపు. నీ పనికి మాలిన డ్రామా నువ్వేంద్రా బాయ్ చెప్పేది? మీరు చేసింది లంగ పని, మీరు చేసింది దొంగ పని. మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో నిలదీస్తున్నారు ఫస్ట్. ఇది భరించలేకపోతురు. మిమ్మల్ని చెప్పుల దండ వేసిన కన్నా, మిమ్మల్ని జైల్లో పెట్టిన కన్నా ఎక్కువ శిక్ష ఈ పేపర్లో రావడం, ప్రజల ముందు మిమ్మల్ని దోషులు నిలబెట్టాలి ఫస్ట్. లేకపోతే నువ్వు జైలు పోతావు, మళ్ళీ వస్తావు. ప్రజాస్వామ్యంలో చేసినటువంటి లుచ్చా పనులను ప్రజల ముందు పెట్టాలి ఫస్ట్. ఇదే పెద్ద జైలు శిక్ష మీకు. మీరు చేసినటువంటి తప్పుడు పనులు తప్పుడు పనులు మీకు తెలవాలే, ఇదే పెద్ద శిక్ష. ఇక్కడ ఏంటంట, చేతనైతే చేత కాదంటవా? ఒక ముఖ్యమంత్రికి చేత కాదంటవా మీరు చేసిన సుఖమైన పనికి? మీరేమనుకుంటారు అంటే ఇక జైల్లో పెడితే కథంగా ఓ రోజు చిప్పకూడు తిని మమ్మల్ని జైల్లో పెట్టినా ఏడుస్తాం అనుకుంటారు. కానీ ఖచ్చితంగా మీరు జైలుకు పోతారు. కానీ అన్నిటికన్నా ముందు ప్రజాస్వామ్యంలో ప్రజల చేత మీకు శిక్ష పడేస్తే అది ఇంపార్టెంట్. ఇది ప్రజలకు తెలవాలి. మీరు చేసిన లంగ పని, మీరు చేసిన దొంగ పని. ఫోన్ ట్యాపింగ్ చేయడం అంటే ఎవరికి చేయాలి, ఎందుకు చేయాలి? బుద్ధి ఉండాలి కదా మీకు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి అంటే చేసిన లంగ పనిని కూడా తిప్పి కొడుతున్నారు అంటే వీళ్ళు ఎంత లంగ కార్యక్రమాలకు అలవాటు పడ్డరు. సిగ్గన్న ఉండాలి కదా. పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేసి ఫోన్లు పెట్టుకొని దానికి వార్ రూములు ఏర్పాటు చేసుకొని పోనీ ఏమన్నా పీకగలిగిరా, ఏమన్నా సాధించిరా? ప్రజల ముందు పలచనైపోతలేరా? అంటే దోపిడే మీ పరవామది, దోపిడే మీ మీ జన్మ హక్కుగా మీరు భావించినటువంటి మీకు సిగ్గు అనిపించదు కదా. అది అది వాస్తవమే. ఏం మనుషులే మీరు, నాకు అర్థం కాదు. ఏం విధానం పాడైంది మీ తాన? మళ్ళీ ఇంకా బిల్డప్ల మీదంగా ఇక్కడ ఇంకా చాలా ఉన్నది ఇలా కథలు చూస్తుంటే ఇలాంటివి. ఇక గిన్ని పట్టుకొని అప్పుడు ఫాల్ ఏంటంట స్కాములు అంటూ రోజుకొక లీకులు ఇస్తుండి డైరెక్ట్గా చెప్పరాదురా భయ్, సీదా చెప్పు, గిది తప్పయింది, గిన్ని పట్టుకున్నామని చెప్పు, ఫాల్తు మాటలు ఎందుకు? ధైర్యం ఉంటే చెయ్యి, ముఖ్యమంత్రి నువ్వు, అధికారం నీది, తప్పులు ఏం జరిగినాయో బయట పెట్టు, ఎవరెవరిని లోపల వేస్తున్నాయో వేస్తావో వెయ్యి, మేము వద్దంటలేమని అన్నారు. అంటే నువ్వు వద్దంటే ఆపేతోడేవాడు, నువ్వు వద్దంటే ఆపేతోడేవాడు అంటున్నా. అంటే నువ్వు చేయమంటే వేయాలి, నువ్వు చేయమంటే కాదు. లీకులు బయటికి వస్తున్నాయంటే నాలుగు కోట్ల మంది ప్రజల ముందు మీ బట్టలు ఇప్పడమే, మీ యొక్క లుచ్చా పనులు మొత్తం బయటికి వస్తున్నాయి. మీ కాళేశ్వరం పనులు, మీ దొంగ పనులు, మీ దోపిడీ, మీ లిక్కర్ స్కామ్లు, మీ ఫోన్ ట్యాపింగ్లు, మీ భూముల వ్యవహారాలు బయటికి వస్తున్నాయంటే మీకు అర్థమైతలేదు. మీకు ఉన్న కాడికి బట్టలు ఇప్పి బయట పెడతా ఉన్నారు. బట్టలు ఇప్పి బట్టలు ఇప్పి బయట పెడుతున్నారు మిమ్మల్ని. లాస్ట్కు పరువు పోయి ప్రజలల్లా ఈనమైనాక లోపటేస్తారు మిమ్మల్ని.
ఒక్క పని మీ కుటుంబం మీ నాయన జర్ర జాగ్రత్తగా ఉండి అవినీతికి గనక ఎగబడకుంటే మీ అంత తిరుగులేని నాయకుడు లేకపోతే భారతదేశంలోనే అత్యంత గౌరవప్రదమైనటువంటి బతుకు బతకాల్సినటువంటి మీరు అత్యంత హీనమైన బతుకు ఈ భారతదేశంలో కేసీఆర్ కుటుంబం బతుకుతా ఉన్నది. కారణం అవినీతి, కారణం అహంకారం, కారణం దోపిడీ, కా కారణం ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు నటించి ప్రజలను దొంగచాటు దెబ్బ కొట్టడం మీ పని. ఇదే మిమ్మల్ని ముంచేసింది.